పెసర పునుగులు పులుసు పెడదామని పెసరపప్పు నానబెట్టాను ఒక గంట ముందు. అవి రుబ్బి పెసర పునుగులు పులుసు పెడదామని రుబ్బుతున్నాను. మిక్సీలో అయితే బాగోదు మళ్ళా.
ఏంట్రా పుట్టుడా, ఏం చేస్తున్నారా నువ్వు? షర్ట్ వేసుకునే వర్షం బయట పడుతుందని చల్లగా ఉందా? మమ్మీ ఏం చేస్తుంది చూద్దాం దా. మా ఏం చేస్తున్నా?
ఇగో పెసర పునుగులు పులుసు పెడదామని పెసరపప్పు రుబ్బుతున్నాను.
పెసర పునుకులు పులుసా?
పునుగులు.
పెసర పునుకులు కదా ఎత్తుంది. నేను పెసరపప్పు తెమ్మంటే పెసర పునుకులు ఎత్తున్నావు అనుకున్నాను.
పెసర పునుగులు పులుసు పెడదామని ఇష్టం కదరా కన్నా.
ఆహా. అదే అంటున్నా. ఆహా, పెసరపప్పు ఇప్పుడు తెమ్మంటే పులుసు అంత పని పెట్టుకుంటావు అనుకోలేదు.
లేదు లేదు లేదు, నీకు స్పెషల్గా చేద్దాము అని చెప్ప వచ్చేసావు ఈలోగాను.
ఉమ్. ఆడేంటి మరి షర్ట్ వేసేవాడికి?
అదిగో వేసాను.
ఏడి ఎలా కూర్చున్నాడు చూడు. మమ్మీకి నందీశ్వరుడు మమ్మీ ముందు ఎలా కూర్చుంటాడంటే మమ్మీ ఏ పనైనా చేసుకుంటే.
అంతే. మిక్సీలోనే ఎద్దును.
ఉమ్.
మిక్సీలో ఎత్తే బాగోవు, గట్టిగా వస్తాయి.
ఆహా,
రుబ్బితేనే బాగుంటుంది. ఎంత మెత్తగా రుబ్బాలి.
ఒక్క నిమిషం. ఆహా,
ఇలా మెత్తగా రుబ్బితే బాగా వస్తాయి మెత్తగా. అది మిక్సీలో గట్టిగా మెత్తగా తీసేయాలి.
ఏది?
ఇదిగో ఇంత కాటుకలాగా.
ఆహా.
అది మిక్సీలో వేసాను అనుకో రాయిలాగా వస్తుంది.
అందుకు ఆ రుబ్బావు. నేను అదే అనుకుంటున్నా, మిక్సీలో వేయకుండా ఇలా రుబ్బుతున్నావు అంటే.
రుబ్బుతున్నానమ్మా. మరి మనకు కొంచెం టేస్ట్గా కావాలనుకుంటే ఇలాగే వేసుకోవాలి.
మామూలుగా మిక్సీలో కూడా వేసుకుని చేసుకోవచ్చు కదా.
బాగా అసలు బాగో మిక్సీలో వేసుకుని చేసుకుంటే అస్సలు బాగో. మా అనుకున్నది నయ్యం దాని బదులు.
ఆహా. గ్రైండర్లో
గ్రైండర్లో సబాష్. ఇంకా మిక్సీ గ్రైండర్లో రుబ్బినట్టే కదమ్మా, చాలా బాగుంటుంది గ్రైండర్. హాఫ్ స్పూన్ అది తిని సోడా, తిని సోడా.
ఏంటి హాఫ్ ఏ ఉప్పా? తిని సోడానా?
ఉప్పు వేసుకోకూడదు.
ఆహా, పునుకులు వేసుకునేటప్పుడు కూరలోకి ఉప్పు వేసుకోకూడదా?
కూరలో ఉప్పు వేసుకోకూడదు.
ఆహా.
చప్పయ్య వేయాలి. ఇగో తిని సోడా ఎంత వేసాను చూసావు కదా, అంతే.
ఉమ్. ఆ.
ఇంకొంచెం సరిపోదేమో అనిపించి చాలు.
ఓకే.
జస్ట్ పిండి రుబ్బుకుని తినేసాడ వేసుకోవాలి అంతే.
అంతే.
కూరలోకి అయితే
కూరలోకి తినడానికి అయితే ఉప్పే.
3 ఉల్లిపాయలు.
3 ఉల్లిపాయలు తీసుకున్నా. మనం చేసుకునేదానికి ఎక్కువ చేసుకుంటే ఎక్కువ ఉల్లిపాయలు.
ఆహా.
మన
ఇప్పుడు అవి వేసేవన్నీ వాటికి ఈ 3 ఉల్లిపాయలా?
3 ఉల్లిపాయలు, ఎందుకంటే పల్చగా పెట్టుకోవాలి కదా. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఇంకా 4 పచ్చిమిరపకాయలు. మా చిన్నప్పుడు అంతమానం ఏ కూరలో లేకపోతే ఇవే, ఈ కూర ఎక్కువ శాతం. 2-4 ఉల్లిపాయలు కోసేయడం, ఆ సంతలో ఉండేటి సంతలోంచి తెచ్చేసేవారు, అవి పునుగులు వండేసేవారు. ఇదే ఎక్కువ. ఎగ్ కూడా వేసుకుంటారు ఇందులో.
ఇందులో ఎగ్గా?
ఎగ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది కోడిగుడ్లు. మా అమ్మ అలాగే వండేది. 3 గుడ్లు, 5-6 ఇవి పునుగులు బాగుండేదిలే. ఆ రోజులు వేరుంటాయి కదా, ఏదన్నా అమృతమే అప్పుడు.
సరిపోయిందా? వేస్తున్నావా?
ఇలా చిన్న చిన్నవి వేసుకుంటే మనం పులుసులు వేసుకునేటప్పుడు ఉబ్బుతాయి కదా, అవి చూసా ఎలా పొంగుతున్నాయో, అది తినేసాడో సరిపోయింది అన్నట్టు. అంతే. అవి కొంచెం వేగాక సిమ్లో పెట్టుకున్నట్టు, అదే మీడియంలో పెట్టుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతాయి.
ఆహా. ఆహా, మంట చిన్నదా?
వేసేయగానే అదే మిక్సీలో అనుకో అలా పొంగవు అసలు.
ఆహా.
ఎంత తినేసాడో వేసినా గట్టిగానే ఉంటాయి.
వేసుకుంటే గ్రైండర్లో వేసుకోవాలి, లేకపోతే రుబ్బురోలు ఉంటే రుబ్బురోల్లో రుబ్బుకోవాలి.
అంతే. ఇప్పుడు కొంచెం మీడియం. ఎలా పొంగిపోయినాయో. ఈ స్టవ్ ఎప్పుడు అనుకుంటున్నావు? మా పెళ్ళైన కొత్తలోది. అంటే దగ్గర దగ్గర 38, ఇది 8వ నెల, 8వ సంవత్సరం.
అంటే 36 ఏళ్ళు.
38 సంవత్సరాలు అంటే 40 సంవత్సరాలు స్టవ్. అందుకే మార్చబుద్ధి అవదన్నమాట, గుర్తుగా అనమాట. ఇది ఎంత కష్టంగానో కొన్నాం అప్పుడు. అప్పుడు ఎవరికోని స్కీమ్ మీద వస్తే వాళ్ళ దగ్గర 3000కు కొన్నాం.
ఆహా.
అప్పట్లో 36 సంవత్సరాల క్రితం 3000?
3000లోను వాళ్ళకి వచ్చేటివి మాట. దేని మీదో ఒక రేషన్ కార్డు మీద దేని మీద వచ్చేటివి. ఈ ప్రేమనగర్లోను చుట్టాలుంటేని.
ఇప్పుడు 3000 వస్తుంది, 3000కి వస్తుంది కదా స్టవ్.
అదే అంటే 3000. నేను అందుకే దీన్ని, ఎందుకంటే ఏ రిపేరు లేదు కాబట్టి దీన్ని మార్చబుద్ధి అవ్వదు. కోటింగ్ పోయింది కానీ మార్చబుద్ధి అవ్వదు, రిపేర్ లేదు కదా, ఎంత స్ట్రాంగ్. అందుకు నువ్వు అంటావు కదా మా స్టవ్ బాగాలేదు అని, అందుకే మార్చబుద్ధి అవ్వదన్నమాట. అలాగా ఇది కోటింగ్ పోయింది.
ఆహా.
కోటింగ్ పోయినా కానీ ఇంత బాగుంటుంది. 30-40 సంవత్సరాలు అంటే మాటలా.
40 సంవత్సరాలు.
3000 అప్పుడు 3000 మా అక్క అదేంటి ప్రేమనగర్ దగ్గర ఉండేవారు అన్నమాట. వాళ్ళకి స్టవ్ ఉందన్నమాట.
ఆహా.
ఒక స్టవ్ ఉంటే ఇంకో స్టవ్ అమ్మేస్తున్నాము అని అంటే రెండు వాటి మీద వచ్చిందంట వాళ్ళకి.
ఆహా.
ఒకటి ఉందా ఒకటి అమ్మేస్తున్నామంటే సరే అని కొంచెం పెద్ద
ఇప్పుడు మంట కొంచెం పెద్దదా తీసే ముందా?
పెద్దదే తీసే ముందు, ఎందుకంటే నూనె ఎక్కువ పీల్చేసుకుంటుంది లేకపోతే చిన్న మంట అంటే. ఇవి ఎంత ఉబ్బుతాయో చూడు, ఎంత గోళీల్లాగా ఉన్నాయి కదా.
ఎంత ఉబ్బినాయో చూస్తున్నా అదే.
కూరలు వేసాక తెలుసు కదా.
ఇంకా ఉబ్బితే కదా ఇంకా పెద్దగా అవుతాయి.
గుడుగు గుడుగు అని ఇలా గోల్డ్, కొంచెం gold, light gold colour వచ్చేస్తే వేపించాలి.
light gold వచ్చే వరకు వేపించాలా? అలా కలుపుతూనే ఉండాలా?
లేకపోతే ఒక సైడ్ కాలుతుంది, ఒక సైడ్.
ఒక సైడ్ కాదు.
ఎవరైనా స్టవ్ చూస్తే ఇలాగుంది ఏంటని నువ్వు అన్నట్టే అంటారని ఇది అనిపిస్తుంది నాకు. అందుకని చెప్తున్నాను, 40 సంవత్సరాల స్టవ్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, రిపేర్ లేదు ఏం లేదు, అలాగున్నది 38 సంవత్సరాలు. తీసేస్తా.
అయిపోయినాయా?
ఇదిగో
అప్పుడే అయిపోయినాయా అంత స్పీడ్గా?
నానడమే తక్కువ టైమే, ఒక గంట అయితే నానితే సరిపోతాయి.
ఆహా, ఎక్కువ కూరలో వేస్తామని ఎక్కువ వేపించక్కర్లేదా, లేకపోతే మామూలుగా కూడా అంతేనా?
లేదమ్మా, ఇంతే ఇంతే కలరు.
ఆహా.
అప్పుడు మా అమ్మోళ్ళ ఇంటికాడ వాళ్ళు వచ్చేవారు, జంగిడి పునుగులు వాళ్ళు అని వచ్చేవారు అన్నమాట.
ఆహా.
వాళ్ళ దగ్గర ఇలా కొనేసి ఇటు కొని ఇలా కొని ఓ రూపాయికి
మరి వాళ్ళు ఉప్పేస్తారు కదా వాళ్ళు.
వేయరు. వాళ్ళు ఉప్పేస్తారు. అవును, ఉప్పు వేస్తే మన కూరలో ఉప్పు తక్కువ వేసుకోవాలి. మనం ఇది కదా ఇంకింతే గోల్డ్ కూర వండాక ఎంత ఉప్పుతాయో శుద్ధి కానీ
సరే, ఎంత ఎగినాయో చూద్దాం.
అయితే అమ్మా ఇంకా కాలుతుంది మరి అప్పుడే.
ఏ చూడు.
అంతే.
ఈ ఏం నూనె దేనికి, కూరలోకా?
అవును నాన్న, కూర.
ఏగిపోయిందా?
అయిపోయింది. అలా బ్రౌన్ కలర్ వేసేసాక పసుపు కొంచెం. వేగిపోతున్నాయని బంద్ చేసాను అనమాట.
ఉప్పు ఆల్రెడీ వేసావు కదా ఇందాక కొంచెం.
కొంచెం ఇప్పుడు వేయచ్చు. అది మెత్తబడినాకే వేసాను. కొంచెం కారం. చాలు కారం. అన్నీ ఇప్పుడే కదా, అందుకు కొంచెం లేట్గా అనిపిస్తుంది అన్నమాట. అవి రెడీగా ఉన్నాయి అనుకో పునుకులు, దాన్ని మన ఉల్లిపాయలు కోసుకోవడం, వేపించేసుకోవడం, చింతపండు పులుసు వేసేసుకోవడం అంతే. అప్పుడే రుబ్బుకుని అప్పుడే వేసుకోవడం అంటే కొంచెం నీళ్ళు పోసేయాలి.
నీళ్ళు పోస్తా.
నీళ్ళు పోసేసి చింతపండు వేసుకోవడం.
చింతపండు పులుసా?
కడిగి నానబెట్టుకున్నాను అనమాట. కొంచెం వేడి నీళ్ళు వేసేసుకుని
పులుసు ఎంత?
అదే మనకు తగినంత చూస్తాను, చూద్ది కానీ ఎంత నీళ్ళు తెచ్చుకుంటాను. కొంచెం మరిగితే మూత పెడితే
అయిపోయిందా?
అయిపోయింది. ఇప్పుడు ఇవి వేసేయాలి.
నార్మల్గా వేసేయడం అంతేనా?
అంతే. ఇలాగ వేసేసితే అవే పీల్చేసుకుంటాయి అంతే.
కొంచెం కొత్తిమీర వేసేస్తే వేసేద్దాం.
ఇప్పుడు పిండి ఉంచేసావా నువ్వు మిగతాదింత?
అందుకే ఇప్పుడు ఎక్కువ వేసుకుంటాం అనుకో, ఎక్కువ పులుసు పెట్టాలి.
ఆ,
మనకి కావాల్సినవి పెట్టామనుకో, చేసామనుకో ఇంత పులుసు.
ఉమ్,
అదే పెద్ద డేక్షా లాంటిది పెట్టాలి, ఎందుకంటే అవ్వదు కదా మనకి అది.
ఉమ్,
కొంచెంసేపు అలాగా అయితే అలాగలాగా
ఉమ్. ఇప్పుడు అలా ఉంచేసి మూత పెట్టేస్తావా మళ్ళీ?
అంతే. మూత ఇంకా అయిపోయింది. మూత కట్టేయడమే.
ఆ, ఇప్పుడు కట్టేయడమేనా? స్టవ్ కట్టేసావా?
పీల్చుడు అయిపోయింది. అంతంత అయినాయి కదా, కొంచెం పెద్దగా అవుతాయి.
ఉమ్. అయిందా కూర?
కూర అయిపోయింది.
ఆహా.
ఇగో రెడీ కూర. చూసా ఎంతంత ఇప్పుడు?
అబ్బా, ఏది ఉట్టి ఇది ఉంచమన్నారు ఒకసారి చూసి.
ఇగో
అవి ఎంత?
ఇలాంటివి వేసాను, ఈ సైజు వేసాను, ఈ సైజు ఈ సైజు అయినాయి.
ఈ సైజు నుంచి ఈ సైజు.
నీళ్ళ ఉంది కదా, ఎలా చక్కగా అయిపోయిందో చూసా.
అవును,
పీల్చేసుకుంటాను అనమాట.
అందుకు ఉప్పు వేయకూడదు.
ఉప్పు వేయకూడదు. మన ఇదేమంటారు, ఇందులో ఉప్పు వేయకూడదు. ఉండు.
సర్లే పోనీలే, ఫస్ట్ అన్నం పెట్టు కూర.
ఎన్నేళ్ళు అయింది వండి?
ఎన్నో సంవత్సరాలైంది.
సడన్గా గుర్తొచ్చింది.
ఉమ్. కొంచెం కూర చెయ్. ఉంచు.
సరేమ్మా, నీకు కొంచెం కొంచెం వెయ్యాలి కదా మరి.
ఆ, అదే అంట. మళ్ళీ కాలుతుంది. ఎలా ఉంది పులుసు? అబ్బా.
అమ్మ ప్రసాదాలే, వినాయకుడి అమ్మాయి ప్రసాదాలు.
ఉహు. మన కాలనీయా?
మన కాలనీ.
ఎలా ఉన్నాయి? పునుకులా పెట్టుకోరా.
ఎంత ఇష్టమో నాన్న నీకు.
ఎన్ని రోజులైందా?
అమ్మో,
ఉమ్.
ఎన్ని రోజులైందా?
ఉమ్. రోజుల ఏళ్ళు అయిపోయింది.
సడన్గా గుర్తొచ్చింది.
మర్చిపోయావు అసలు.
అదే మర్చిపోయాను, ఏంటి కూరలో ఏం కూర వండాలి అని అంటే సడన్గా గుర్తొచ్చింది. ఎందుకు తెమ్మన్నాను నీకు ఐడియా లేదే?
ఆ, నేను మామూలు పెసరపప్పు అంటే జేజా పూజలు అవుతున్నాయి కదా సెలవిడి కనుకేమో అనుకు.
ఓహో, వడపప్పు అనుకున్నావా?
ఆ.
కాదు కాదు.
ఉమ్.
ఉందా? ఉప్పు అది సరిపోయిందా? ఓకే.
సూపర్ ఉంది.
ఇది పెద్ద.